హాయ్ వ్యూవర్స్, నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, మా వీడియోని చూడబోయే ముందు ఒక లైక్ చేయండి అండి. మీరు మీ లైక్లు ఎన్ని ఎక్కువ లైక్లు వస్తే అంతమంది ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి వీడియో. ప్లీజ్ దయచేసి లైక్ చేయండి మా వీడియోని, తర్వాత షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం వీడియోలో మంగళగిరి పట్టులోనే కడ్డీ బోర్డర్ శారీస్ చూపిస్తామండి. దాదాపు ఒక నలభై కలర్స్ వరకు ఉన్నాయండి దీనిలో. ఇది ఈ ఐటమ్కి ఇంతవరకు ఎప్పుడు డిస్కౌంట్ ఇవ్వలేదండి. ఫస్ట్ టైము మనం టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నామండి. ఎందుకంటే ఈ ఐటమ్ ఇంకా ఆపేదలుచుకున్నాం, వేరే మోడల్ నేయిస్తున్నామండి, కొత్త మోడల్ పెట్టాము. అందువల్ల దీనికి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం. అంటే యాక్చువల్గా దీని ఖరీదు వచ్చి పద్నాలుగు వందలు అండి శారీ. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అండి, అంటే నూట నలభై రూపాయలు తగ్గించిస్తాము. కాబట్టి కస్టమర్స్ ఈ అవకాశాన్ని ఉపయోగపెట్టుకోండి. కడ్డీ బోర్డర్ శారీ చాలా బాగుంటాయండి, చాలా బాగా సేల్ అయినాయి మనకి. ఇదిగో చూడండి, ఇది వచ్చేటప్పటికి ప్యారెట్ గ్రీన్ పాట్నా అండి. ఇది ప్యారెట్ గ్రీన్ పాట్నాకి ఇది కల్నేత శారీ అండి. ఇది కల్నేత శారీ అనమాట. అంటే ఆరెంజ్ మీద గ్రే కలర్ వేసామండి. ఆరెంజ్ మీద గ్రే కలర్ కి కనకాంబరం శారీ. ఈ శారీకి కింద పైన రెండున్నర ఇంచు కడ్డీ బోర్డర్ ఉంటుందండి. ఇదిగోండి, కింద వైపు కడ్డీ బోర్డర్, పైన వైపు కూడా ఇలాగే కడ్డీ బోర్డర్ ఉంటుంది. దీని పళ్ళు వచ్చేటప్పటికి చాలా సింపుల్ గా కొంత జరీ లైన్స్ వాటికి వేసామండి. బ్లౌజ్ కూడా మీకు ఇదే కలర్ లో వస్తుంది అన్నమాట, అంటే ప్యారెట్ గ్రీన్ కలర్ లోనే వస్తుంది. ఈ శారీ వచ్చేటప్పటికి మీకు ఆరెంజ్ మీద గ్రే కలర్ కలర్ అండి. ఇది చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. పద్నాలుగు వందల రూపాయల శారీని మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ తోటి ఇస్తున్నామండి. కాబట్టి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. దీనిలో నలభై కలర్స్ ఉన్నాయండి, దాదాపుగా అన్ని చూపిస్తాను. ఎవరికి ఏ కలర్ కావాలో ఆ కలర్ అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ విత్ బాటిల్ గ్రీన్ అండి. రెడ్ విత్ బాటిల్ గ్రీన్ చూడండి ఎంత బాగుందో. పళ్ళు కూడా సింపుల్ గా జరీ లైన్స్ వేసామండి. శారీ అంతా చాలా సింపుల్ గా సూపర్ గా ఉంటుందండి. పళ్ళు బ్లౌజ్ రెడ్ కలర్ లో ఉంటుంది. శారీ అంతా కూడా మీకు ఆ ఇది బాటిల్ గ్రీన్ కలర్ లో ఉంటుందండి. కింద పైన కూడా two and half inch zari border వస్తుంది. దీనికి సిల్వర్ జరీ వాడామండి బార్డర్ కి. బ్లౌజ్ పీస్ ఈ కలర్ కూడా మంచి కాంబినేషన్ అండి, రెగ్యులర్ గా పోయే కాంబినేషన్ అండి ఇది, బాటిల్ గ్రీన్ విత్ రెడ్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది మస్టర్డ్ ఎల్లో పళ్ళు బ్లౌజ్ అండి. చూడండి, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. మస్టర్డ్ ఎల్లో పళ్ళు బ్లౌజ్. శారీ అంతా కూడా గ్రే కలర్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో. మస్టర్డ్ ఎల్లో పళ్ళు బ్లౌజ్ కి గ్రే కలర్ శారీ అండి. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. మంగళగిరి పట్టులో మనం ఇంత తక్కువ రేటుకి ఎవరెవరండి మీకు. మేము డైరెక్ట్ వీవర్స్ అయినందువల్ల మీకు తక్కువ రేటుకి ఇవ్వగలుగుతున్నామండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. చూడండి, రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ గ్రే కలర్ అండి. ఇది ఇందాక చూపించింది లైట్ గ్రే, ఇది వచ్చేటప్పటికి డార్క్ గ్రే అన్నమాట. మనం ప్రతి కాంబినేషన్ లో కూడా డార్క్ లైట్ అన్ని కలర్ కాంబినేషన్స్ నేస్తామండి. చాలా కలర్ కాంబినేషన్స్ అండి. మేము నేయించిన కలర్ కాంబినేషన్స్ మీకు ఎవరు నేయించరండి. జనరల్ గా ఏదో కొన్ని నేర్పిస్తారు. మేము మాత్రం మాక్సిమం ట్రై చేస్తున్నామండి కలర్ కాంబినేషన్స్ ఎక్కువ ఇచ్చేదానికి మీకు. చూడండి అండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో combination, red with grey sari అండి ఇది. ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఇది రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా క్రీమ్ కలర్ శారీ అండి. చూడండి, రత్నావళి విత్ క్రీము, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. మంచి కాంబినేషన్ అనేది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ విత్ లైట్ గ్రే అండి. ఇది పళ్ళు బ్లౌజ్ మీకు ఆరెంజ్ కలర్ లో ఉంటుంది. శారీ అంతా కూడా లైట్ గ్రే కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, light grey colour, orange with light grey colour sari. ఇది మంచి కాంబినేషన్ అండి. ఇది ఈ కలర్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. శారీ ఎంత వచ్చేటప్పటికి డార్క్ గ్రే వస్తుంది అనమాట. ఇందాక రెడ్ కలర్ లో లైట్ గ్రే చూపించానండి, ఇది వచ్చి డార్క్ గ్రే. ఎవరికి ఏ కాంబినేషన్ కావాలో అడగండి అండి. చాలా మంచి కాంబినేషన్స్ అండి ఇవి. మంగళగిరి పట్టు కడ్డీ బోర్డర్ శారీస్ అండి. కేవలం పద్నాలుగు వందలకే ఇస్తున్నాము మీకు. పైగా డిస్కౌంట్ కూడా పెట్టామండి ఈసారి. ఇంతవరకు ఎప్పుడు కూడా ఈ శారీకి డిస్కౌంట్ ఇవ్వలేదు. First time ten percent discount ఇస్తున్నామండి. నూట నలభై రూపాయలు తగ్గిస్తాం శారీకి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది మస్టర్డ్ ఎల్లో పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా చాక్లెట్ కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో colour combination. Chocolate colour with mustard yellow combination అండి. ఇది చాలా బాగుందండి కాంబినేషన్. శారీ కూడా చాలా సూపర్ గా ఉంటుందండి కట్టుకుంటే. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది ప్యారెట్ గ్రీన్ విత్ కల్నాథ శారీ అండి. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ప్యారెట్ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా పింక్ మీద మ్యాంగో కల్నాథ అండి. చూడండి, ఒక పక్క పింక్ షేడ్, ఒక పక్క మ్యాంగో షేడ్, చాలా బాగా కనిపిస్తుందండి. ఇది కల్నాథ శారీ అండి. ఇది డబుల్ షేడెడ్ శారీ అంటాము. పింక్ మీద మ్యాంగో కలర్ అండి. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్యారెట్ గ్రీన్ వస్తుంది. కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ పాట్నా గ్రే కలర్ శారీ అండి. చూడండి, ఆరెంజ్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ ఆరెంజ్ అన్నమాట. శారీ అంతా కూడా మీకు గ్రే కలర్ అండి, లైట్ గ్రే కలర్. ఇది గ్రేలో రెండు షేడ్లు ఉన్నాయండి, డార్క్ అండ్ లైట్ అంటాము. ఇది లైట్ కలర్ గ్రే షేడ్ అండి. చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి శారీ కాంబినేషన్. ఇది ఆరెంజ్ కి లైట్ గ్రే, చాలా మంచి కాంబినేషన్ అండి. ఇది కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రెడ్ విత్ మ్యాంగో అండి, జనరల్ కాంబినేషన్ అండి. ఇది చాలా బాగా వెళ్తుందండి combination. Red with mango sari అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మ్యాంగో కలర్ ఉంటుందండి. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. దీనికి గోల్డ్ కలర్ జరీ వాడేవండి. చూడండి, చాలా బాగుంది శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మంచి కాంబినేషన్. ఇది మస్టర్డ్ ఎల్లో పాటన వస్తుంది అండి, అంటే పళ్ళు బ్లౌజ్ మస్టర్డ్ ఎల్లో వస్తుంది. శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ కలర్ అండి. చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి ఇది. Mustard yellow with bottle green sari. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది, మిస్ చేసుకోవద్దండి ఈ కలర్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది parrot green with baby pink అండి, కొంచెం డార్క్ బేబీ పింక్ అండి ఇది. ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు బేబీ పింక్ కలర్ ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో కలర్. కడ్డీ బార్డర్ తోటి మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్ అండి ఇవి. చాలా మంచి కాంబినేషన్స్ సెట్ అయినాయండి. మీకు ఏ రంగు కావాలో, ఏ కాంబినేషన్ కావాలో స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇది ఒక కాంబినేషన్ అండి. ఇది క్రీమ్ విత్ వైలెట్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా వైలెట్ కలర్ అండి. చూడండి, వైలెట్ కలర్ చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి ఇది. క్రీమ్ విత్ వైలెట్ చాలా మంచి కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది కూడా కల్నేత శారీ అన్నమాట. చాలా బాగుందండి. ఇది కూడా రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఇది టీడీపీ మీద పెసర నేయించామండి. అంటే లెమన్ ఎల్లో కలర్ మీద పెసర పచ్చ కల్నేత అండి ఇది. చాలా మంచి కాంబినేషన్ అండి. ఓ పక్క లెమన్ ఎల్లో షేడ్ కనిపిస్తుంది, ఓ పక్క పెసరపచ్చ షేడ్ కనిపిస్తుంది అండి. మంచి కాంబినేషన్ ఇది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. రెడ్ విత్ కల్నేత శారీ అండి ఇది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది చాలా రెగ్యులర్ గా పోయే కాంబినేషన్ అండి, మనకి మంచి కాంబినేషన్ ఇది. ఆరెంజ్ విత్ క్రీమ్ అండి. క్రీమ్ కలర్ శారీ అంతా వస్తుంది, ఆరెంజ్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. చూడండి ఎంత beautiful combination. Cream orange sari అంటే ఏ మోడల్ లో ఉన్నా కానీ నిలవదండి శారీ. చాలా మంచి సేల్ జరుగుతుంది ఈ కలర్ కి. చూడండి మంచి కాంబినేషన్. వీవర్ కూడా చాలా బాగా నేసాడండి. వీవింగ్ కూడా చాలా మంచిగా ఉంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి.
ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బేబీ పింక్ వస్తుంది. శారీ అంతా కూడా ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. ఇది పళ్ళు బ్లౌజ్ బేబీ పింక్, శారీ అంతా కూడా ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది baby pink with parrot green combination అన్నమాట. చాలా మంచిగా ఉందండి ఇది కూడా కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ప్యారెట్ గ్రీన్ పాట్నా అండి, బేబీ పింక్ శారీ అండి. ఇందాక చూపించిన దానికి ఎగ్జాక్ట్ ఆపోజిట్ అన్నమాట. బేబీ పింక్ చాలా బాగా ఉందండి ఇది. ఎందుకంటే బేబీ పింక్ కి క్రీమ్ కలర్ నేయించామండి. అంటే లైట్ అయ్యేదానికోసం కలరు క్రీమ్ నేయించాం అనమాట. అంటే నథింగ్ బట్ కల్నాత శారీ అన్నమాట. ఇది double shaded sari. Parrot green పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా baby pink, light baby pink colour వస్తుందండి. చూడండి ఎంత బాగుందో, లైట్ బేబీ పింక్ కలర్ అన్నమాట. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు రెడ్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా చాక్లెట్ కలర్ వస్తుందండి. చూడండి, చాక్లెట్ కలర్ అండి. ఈ రెడ్ కాంబినేషన్ మీద డార్క్ నేయిస్తామండి ఎక్కువ. గ్రీన్ కానీ చాక్లెట్ కానీ గ్రే కానీ ఇలాంటి కలర్స్ నేస్తాం అనమాట. చాలా బాగుంటాయండి. Violet, blue, royal blue, navy blue అట్లా డార్క్ షేడ్స్ వస్తాయండి రెడ్ మీద. చాలా బాగా ఉంటాయండి కాంబినేషన్స్ ఇవి. రెడ్ కలర్ తోటి మంచి కలర్ కాంబినేషన్స్ వస్తాయి. ఇది రెడ్ విత్ చాక్లెట్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మంచి కలర్ కాంబినేషన్ ఇది. క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా మిలిటరీ గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుందో కాంబినేషన్. మిలిటరీ గ్రీన్ శారీ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు క్రీమ్ కలర్ వస్తుందండి. మంచి కలర్ కాంబినేషన్ ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది cream colour, sorry orange colour పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా వంగ పువ్వు కలర్ వస్తుందండి. చూడండి వంగ పువ్వు కలరు. ఇది ఇంగ్లీష్ కలర్ అండి. ఈ వంగ పువ్వు ఒకటి, లైట్ పింక్ ఒకటి, లైట్ రత్నావళి, పిస్తా కలరు, ఇవన్నీ కూడా ఇంగ్లీష్ కలర్స్ అంటామండి. చాలా బాగా సేల్ అవుతున్నాయండి ఈ కలర్ కాంబినేషన్స్. ఏ మోడల్లో నేయించినా కానీ తీసుకుంటున్నారండి. ఇది ఆరెంజ్ విత్ వంగ పువ్వు అండి, లైట్ వంగ పువ్వు, ఇంగ్లీష్ కలర్ అన్నమాట. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చాలా మంచి కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా లైట్ రత్నావళి అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, లైట్ రత్నావళి కాంబినేషన్ అండి. ఇది చాలా ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్.
దాదాపు ఇంగ్లీష్ కలర్ షేడ్ అండి. ఇది చాలా మంచి షేడ్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మంచి కలర్ కాంబినేషన్ ఇది. కల్నేత శారీ అండి ఇది. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇది కల్నేత ఎలా అంటే ప్యారెట్ గ్రీన్ మీద ఎన్ఎస్ గ్రీన్ వేయించామండి. ప్యారెట్ గ్రీన్ మీద ఎన్ఎస్ గ్రీన్ వేయించాం. అందువల్ల కొత్త గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. చాలా మంచి కలనేత అండి ఇది, చాలా ఎక్సలెంట్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ప్యారెట్ గ్రీన్ మీద ఎన్ఎస్ గ్రీన్ వేయించామండి. ఇది కొత్త కలర్ కాంబినేషన్ వైలెట్ పళ్ళుకి. ఇది కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది కూడా చాలా మంచి కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజు. ఇవి కల్నేత శారీ అండి. ఇప్పుడు ఈ కల్నేత శారీ మేము చూపించేటప్పుడు మీకు ఈ విధంగా మీరు స్ట్రైట్ గా చూపించినప్పుడు ఒక షేడ్ కనబడుతుంది, తర్వాత ఫోటో తీసినప్పుడు ఒక షేడ్ ఒక షేడ్ కనిపిస్తుంది. మీకు మేము శారీ పంపించినప్పుడు ఈ రెండు షేడ్లు ఏదో ఒక షేడ్ తెలుస్తుందండి. ఇదేంటంటే కట్టుకుంటేనే వీటి యొక్క విలువ తెలుస్తుందండి ఈ శారీ. అంటే కొంతమంది డబుల్ షేడెడ్ శారీ పంపించిన తర్వాత ఆ షేడ్ అడుగుతున్నారు, ఏం సార్ ఇది మేము అడిగిన వీడియోలో చూసిన షేడ్ రావట్లేదని. అది ఏంటంటే మీరు కట్టుకుంటేనే ఈ డబుల్ షేడెడ్ ఎఫెక్ట్ తెలుస్తుందండి. ఇది ప్యారెట్ గ్రీన్ కి లైట్ కనకాంబరం వేయించామండి. ప్యారెట్ గ్రీన్ కి లైట్ కనకాంబరం వేయించాం అనమాట. దీనిలో గ్రీన్ షేడ్ కనిపిస్తుంది, కనకాంబరం షేడ్ కనిపిస్తుంది. ఇది గమనించండి అండి. డబుల్ షేడెడ్ శారీస్ అన్ని కూడా అలాగే ఉంటాయి అన్నమాట. మిక్స్డ్ షేడ్ కాబట్టి, కల్నేత శారీ కాబట్టి రెండు కలర్ల షేడ్లు కనిపిస్తాయి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ విత్ రాయల్ బ్లూ అండి. చాలా మంచి కాంబినేషన్ ఇది. చూడండి, ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా రాయల్ బ్లూ శారీ అండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ ఇది. చాలా రెగ్యులర్ గా వెళ్తుందండి, ఎక్కువ మంది ఇష్టపడతారు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. Royal blue with orange colour అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఇది చాక్లెట్ విత్ బేబీ పింక్ అండి. అంటే పళ్ళు బ్లౌజ్ మీకు చాక్లెట్ కలర్ లో వస్తుందండి. ఇదిగోండి ఇది బ్లౌజ్, ఇది వచ్చేటప్పటికి శారీ అన్నమాట. శారీ అంతా కూడా బేబీ పింక్ కలర్ లో ఉంటుందండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ ఇది. చూడండి, చాక్లెట్ విత్ బేబీ పింక్. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఈ స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. మా శారీస్ అన్ని కూడా విత్ బ్లౌజ్ వస్తాయండి. వితౌట్ బ్లౌజ్ అసలు శారీ ఇవ్వము. అది కూడా ఎబో ఎయిటీ పాయింట్స్ ఉంటాయండి. అప్ టు వన్ మీటర్ వరకు కూడా బ్లౌజ్ పీసెస్ ఉంటాయి అన్నమాట. ఇది కలర్ కాంబినేషన్ అండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ ఇది. ఇది రేడియం గ్రీన్ శారీ అండి. ఇది బేబీ పింక్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. బేబీ పింక్ పళ్ళు బ్లౌజ్ కి రేడియం గ్రీన్ శారీ అండి. చూడండి ఎంత బాగా ఉందో రేడియం గ్రీన్, చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి. బేబీ పింక్ పళ్ళు బ్లౌజ్ కి రేడియం గ్రీన్ కలర్ శారీ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్. చూడండి ఎంత బాగుందో. రత్నావళి పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి శారీ వచ్చేటప్పటికి లైట్ కనకాంబరం కలర్ అండి. ఇది లైట్ కనకాంబరం, చాలా ఎక్సలెంట్ గా ఉందండి. ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్, రత్నావళి పళ్ళు బ్లౌజ్ కి లైట్ కనకాంబరం కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇంగ్లీష్ కలర్ అన్నమాట. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి, చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి కాంబినేషన్ ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది రెడ్ విత్ మస్టర్డ్ ఎల్లో అండి. చాలా మంది అడుగుతున్నారండి ఈ కాంబినేషన్ ని. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది, మస్టర్డ్ ఎల్లో శారీ వస్తుందండి. చూడండి, మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ ఇది. రివర్స్ లో కూడా అడుగుతున్నారండి, రివర్స్ లో కూడా నేయిస్తాము. అంటే మస్టర్డ్ ఎల్లో పళ్ళు బ్లౌజ్ కి రెడ్ కలర్ శారీ కూడా చాలా మంది అడుగుతున్నారండి, టమాటో రెడ్ శారీ కావాలని. చూడండి, ఇది వచ్చేటప్పటికి రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్, శారీ అంతా కూడా మస్టర్డ్ ఎల్లో వస్తుందండి. మంచి కాంబినేషన్, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది వైట్ సారీ క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా లైట్ గ్రే కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో, light grey colour combination. Sari అంతా కూడా గ్రే కలర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు క్రీమ్ వస్తుందండి. ఇది ఇప్పుడు లేటెస్ట్ గా ట్రెండీగా వాడుతున్నారండి పళ్ళు బ్లౌజ్ ని, క్రీమ్ కలర్ కలర్ ని చాలా మంచిగా వెళ్తున్నాయండి కాంబినేషన్. ఇది వచ్చేటప్పటికి మీకు ప్యారెట్ గ్రీన్ విత్ కోమలి కలర్ అండి. ఇది ప్యారెట్ గ్రీన్ విత్ కోమలి అండి. ఇది కోమలి అంటే పింక్ కాకుండా రెడ్ కాకుండా మీడియం షేడ్ లో ఉంటుందండి కలర్ కాంబినేషన్. ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఈ కోమలి శారీ వస్తుందండి. శారీ అంతా కూడా కోమలి కలర్ అంటాం దీన్ని. చాలా మంచి కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా నల్ల పచ్చ కలర్ అండి. ఇది అంటే గ్రీన్ లోనే ఇది ఒక షేడ్ అనమాట, కొంచెం డార్క్ షేడ్. ఇది నల్ల పచ్చ కలర్ అంటామండి. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి నల్ల పచ్చ శారీ అండి. ఇది ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది మంచి కాంబినేషన్ అండి, డబుల్ షేడెడ్. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు రెడ్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా కలనేత వస్తుందండి. అంటే ఇది మస్టర్డ్ మీద క్రీమ్ నేయించామండి. దీన్ని మస్టర్డ్ మీద క్రీమ్ నేయించామన్నమాట. అందువల్ల మస్టర్డ్ కలర్ లైట్ అయ్యింది, కొత్త షేడ్ వచ్చేసింది అనమాట. చాలా బాగుందండి. ఓ పక్క నుంచి మస్టర్డ్ కనబడుతుంది, ఓ పక్క నుంచి మనకి క్రీమ్ షేడ్ కనబడుతుందండి. మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా పిస్తా గ్రీన్ అండి. ఆరెంజ్ కి పిస్తా గ్రీన్ అసలు ఎన్ని శారీస్ అమ్మామోనండి. చాలా మంచి కలర్ కాంబినేషన్, చాలా మంది తీసుకున్నారండి. అన్ని మోడల్స్ లో కూడా చాలా మంది తీసుకున్నారు అనమాట. ఈ pista green with orange colour combination చాలా బాగా వెళ్తుందండి. ఇది ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ అండి. ఇవన్నీ ఈ రోజు వీడియోలో మనం మంగళగిరి పట్టు కడ్డీ బోర్డర్ శారీస్ చూపించామండి. నియర్లీ ఫార్టీ కలర్స్ చూపించానండి. ఎవరికి ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసి పెట్టండి వాట్సాప్ లో.
తప్పనిసరిగా పంపిస్తామండి. సేమ్ డే బుక్ చేస్తాము. తర్వాత కొన్ని ఫోల్డెడ్ శారీస్ కూడా ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. ఇవి ఫోల్డెడ్ శారీస్ అండి. అంటే ఆర్డర్ ఇచ్చి కొంతమంది మనీ అమౌంట్ పే చేయలేదండి. మనం ఏంటంటే మనం ఆర్డర్ చెప్పగానే కొంత కొన్నిసార్లు బిజీ వర్క్ అవుతుందని చెప్పి ముందుగానే ఫోల్డ్ చేసి పెడతామండి, మనీ వేస్తామంటారు, వేయట్లేదు. అందువల్ల ఇలాంటి శారీలు కొన్ని ఫోల్డ్ చేసామండి. ఇది వెలిపితే బాగుండదు శారీ. ఇది వచ్చేటప్పటికి మీకు మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఆ ఇదండి చంద్రకాంత చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మస్టర్డ్ ఎల్లో కడ్డీ బోర్డర్ అనమాట. రెండు సైడ్లు కూడా ఈ వంద కవ్వల జర్రీ, అంటే టూ అండ్ హాఫ్ ఇంచెస్ కడ్డీ బోర్డర్ ఉంటుందండి. ఇది ఒక శారీ అండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా అడగండి అండి ఇది. తర్వాత ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. ఇది బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. బోర్డర్ లో కూడా తెలుస్తుంది అనమాట మనకి. పళ్ళు బ్లౌజ్ ఏమి ఇచ్చామో అదే ఆ షేడ్ ఈ లైన్ పట్టి అటు ఇటు కూడా మనం బోర్డర్ కి అతుకుతాం అనమాట. ఇది వచ్చేటప్పటికి మీకు కనకాంబరం విత్ గ్రే అండి. కనకాంబరం మీద గ్రే కలర్ కల్నాథ్ శారీ అండి. ఇది కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. మంచి కాంబినేషన్ ఇది కూడా. బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి కల్నాథ్ శారీ అండి ఇది. ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా బాగుంటుందండి. ఇది చూడండి, ఇది కూడా చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ అండి. చంద్రకాంత లైట్ చంద్రకాంత అండి, డార్క్ కాదు ఇది. ఇది దీని మీద ఎల్లో విత్ గ్రీన్ కాంబినేషన్ అండి. ఇది ఎల్లో కలర్ గ్రీన్ కాంబినేషన్ కల్నేత శారీ అండి. ఇది చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది వచ్చేటప్పటికి ఇది ఒక వెరైటీ కాంబినేషన్ అండి. ఇదేంటంటే మస్టర్డ్ ఎల్లో పళ్ళు బ్లౌజ్ వస్తుంది అనమాట. మస్టర్డ్ ఎల్లో పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇదిగో మస్టర్డ్ ఎల్లో. అయితే ఇది ఏం చేసామంటే అంటే బేబీ పింక్ మీద క్రీమ్ కలర్ వేయించామండి. బేబీ పింక్ మీద క్రీమా కాదు, వంగ పువ్వు వేయించామండి. బేబీ పింక్ మీద వంగ పువ్వు కలర్ వేయించాం అనమాట. అందువల్ల కొంచెం డిఫరెంట్ షేడ్ వచ్చిందండి. మేము ఎప్పుడు కూడా కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్ కోసం ట్రై చేస్తుంటామండి. మేము నేయించేవి కూడా hundred percent pure handloom saris అండి మేము చూపించేది. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. బేబీ పింక్ మీద లైట్ వంగ పువ్వు కల్నేత అండి ఇది. మస్టర్డ్ ఎల్లో పళ్ళు బ్లౌజ్. ఇది వచ్చేటప్పటికి బ్లాక్ విత్ ఆరెంజ్ అండి. శారీ అంతా కూడా ఆరెంజ్ కలర్ లో ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు బ్లాక్ కలర్ వస్తుంది అనమాట. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి అండి. Black with orange. ఇది వచ్చేటప్పటికి మస్టర్డ్ ఎల్లో పళ్ళు బ్లౌజ్ అండి. మస్టర్డ్ ఎల్లో పళ్ళు బ్లౌజ్ కి బేబీ పింక్ మీద లైట్ ఎల్లో నేసామండి. చూడండి, బేబీ పింక్ మీద లైట్ ఎల్లో నేయించాము. అందువల్ల మీకు షేడ్ చూడండి, డబుల్ షేడెడ్ శారీ అనమాట. కల్నేత శారీ చాలా డిఫరెంట్ షేడ్ కనిపిస్తుందండి. మంచి షేడ్ ఎక్సలెంట్ గా ఉందండి ఇది. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా కనకాంబరము విత్ క్రీమ్ కలర్ అండి, కనకాంబరం మీద క్రీమ్ వేయించామంట. డబుల్ షేడెడ్ శారీ అండి. ఇది కూడా చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్ గా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీశారు కదండి. ఇవి కేవలం ఏంటంటే ఫోల్డ్ చేసినందువల్ల మీకు వెలిపి చూపించలేకపోతున్నాం అండి. చీర నలిగిపోతుంది ఎలిపి మళ్ళీ ఫోల్డ్ వేసి తీస్తే, అందువల్ల ఇలాగే చూపిస్తున్నానండి. ఈ శారీస్ చాలా బాగుంటాయండి, మంచి కాంబినేషన్స్. మంగళగిరి పట్టు కడ్డీ బోర్డర్ శారీస్ అండి ఇవి. ఈ రోజు వీడియోలో చూపించినవన్నీ కూడా మంగళగిరి పట్టు కడ్డీ బోర్డర్ శారీస్ అండి. చాలా మంచి క్వాలిటీ ఇస్తున్నాం మేము. ప్యూర్ హ్యాండ్లూమే మెయింటైన్ చేస్తున్నామండి. ఎందుకంటే ఇది మా జాండ్రపేట గ్రామంలో ఈ హ్యాండ్లూమ్ జీవనాధారం అండి. జనాలందరూ కూడా ఈ చుట్టుపక్కల ఒక ఐదు ఆరు ఊర్లు పైనే ఉన్నాయండి. సుమారుగా యాభై వేల మొగ్గాలు హ్యాండ్లూమ్ మొగ్గాలు ఉన్నాయండి మా ఏరియాలో. అందువల్ల వీళ్ళందరూ జీవనాధారం అంతా కూడా ఇదేనండి. హ్యాండ్లూమ్ శారీస్ నేసే జీవిస్తున్నారు ఇక్కడ జనాలందరూ కూడా. కాబట్టి మీ అందరూ సపోర్ట్ చేయండి అండి, హ్యాండ్లూమ్కి సపోర్ట్ చేయండి. హ్యాండ్లూమ్ శారీస్ని మాత్రమే వాడండి అండి. ఎందుకంటే వీళ్ళ మా మా బోటి వాళ్ళకి అంటే మేము కూడా వ్యూవర్స్ వేనండి, మీరు సపోర్ట్ చేసినట్టు అవుతుంది. పైగా మీకు మా మీకు మాకు మధ్య మీడియేటర్ లేకుండా మనం డైరెక్ట్గా మీకు చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నామండి. కొన్ని శారీస్లో ట్వంటీ పర్సెంట్, కొన్ని శారీస్లో ఫిఫ్టీన్, టెన్ అలా వీలైనంత వరకు మేము మినిమం మార్జిన్ ఉంచుకొని మిగతాదంతా కూడా మీకే డిస్కౌంట్ రూపంలో ఇస్తున్నామండి. కాబట్టి గమనించండి అండి. మా వీడియోని చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. నమస్తే.